Hi hello, welcome to GRTV. ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించిన ఆనాటి కుప్పం mla అని మాత్రమే mlc రమేష్ యాదవ్ అన్నారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రిని పట్టుకొని కుప్పం mla అనలేదు, అందులో తప్పేముంది అన్న శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ.
వాళ్ళ పిఆర్సీ మీద వాళ్ళ ఫిట్మెంటు లేదు, వాళ్ళకి కావాల్సిన బకాయిల మీద గత 16 నెలలుగా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి మా సభ్యుల ప్రశ్నకి సరిగ్గా వారి సమాధానం చెప్పకపోగా నిర్లక్ష్య వైఖరిని వారు వచ్చి ఇచ్చిన సమాధానంలో ఆహారాలని కనిపిస్తున్నాయి. ఎన్నికల ముందు వచ్చి పాపం ఉద్యోగస్తులందరికీ కూడా ఎన్నో ఆశలు కల్పించారు, ఎన్నో ప్రలోభాలు పెట్టారు, ఎన్నో వారికి హామీలు ఇచ్చారు. కానీ ఎన్నికల అయిన తర్వాత వారికి వచ్చి వాళ్ళు కనీసం వారితో చర్చించే సమయం కూడా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. ఉద్యోగ సంఘాలు, ఉద్యోగస్తులు కూడా మా సభ్యులందరినీ కూడా కలవడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు మేము దాన్ని శాసనమండలిలో ప్రశ్నిస్తే ప్రభుత్వం వచ్చిన నిర్లక్ష్య వైఖరితో వారు ఇచ్చిన సమాధానానికి సంతృప్తికరంగా లేకపోవడమే కాకుండా, సంతృప్తి అంటే పోనీ చెప్పిన తేదీని కాదు ఇంకా ముందు పెట్టడమే కాదు, అసలు తేదీ ప్రకటించమంటే దాని గురించి ఆలోచన చేయలేదు. పోనీ ఎప్పుడు ఇస్తారు బకాయిలు అంటే దాని గురించి చెప్పట్లేదు. పోనీ ఫుట్ ప్రింట్ ఏదైనా దాని ముందు ఒక ఎవరైనా కమిషన్ అపాయింట్ చేయండి అంటే దాని గురించి చెప్పట్లేదు. ఏ విషయం కూడా వాళ్ళు క్లారిటీ లేకపోవడం వల్ల మరి ఉద్యోగులు తెలుపుతున్న నిరసనకి మద్దతుగా వాళ్ళు మా ఆందోళన, వాళ్ళ బాధను అర్థం చేసుకో, వాళ్ళ బాధకి మద్దతుగా అలా మరి మేము ఇవాళ హౌస్ నుంచి వాకౌట్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇకపోతే రెండో అంశానికి వచ్చినప్పటికీ ఇవాళ ఏదైతే గత కొంతకాలంగా ఎస్సీ వర్గీకరణ మీద మరి ఆందోళనలు ఉన్నాయో ఇటుపక్క కానీ అటుపక్క కానీ ఇటుపక్క కానీ మొదటి నుంచి కూడా మా వైఎస్ఆర్సీ పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇది చాలా సున్నితమైన అంశం. దీనివల్ల ఈ అంశాన్ని మనం పరంగా పెట్టుకుని రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కోణంలో దీన్ని ఎప్పుడూ చూడడానికి వీల్లేదు.
ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఆ నిర్ణయం మళ్ళీ వాళ్ళు అన్నదమ్ముల్లాగే సోదర భావంతో ఉండాలి, అంతే తప్ప వాళ్ళు మళ్ళీ దాని సంఘర్షణ తావివ్వకూడదని ఒక నిర్ణయాన్ని మేము మొదటి నుంచి కూడా తీసుకున్నాం. దాన్ని కట్టుబడే ఇవాళ మరి అత్యున్నత సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారము, ఇవాళ తీసుకున్న నిర్ణయాల ప్రకారము దానికి మద్దతు ఇచ్చి సోదరభావంతో మరి ముందుకెళ్లాలని, సోదరభావంతోనే ఉండాలని, ఆ వర్గాల్లో ఎవరు కూడా మరి పరమేశ్వరాలు రాకుండా కల్మషం లేకుండా ఉండాలని వైఎస్ఆర్సీ పార్టీ కోరుతుంది. ఎందుకు కోరుతున్నా మనకు తెలుసు, ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ సమాజంలో మరి సమాజంలో సమసమాన సమాజం ఉండాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన ఆశయాలతో సిద్ధించే ఉండాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నామినేషన్ పదవులు ఇచ్చినా, ఆ రోజు స్థానిక ఎన్నికల్లో నిలబెట్టిన 50% మరి ఈ వర్గాలకు వచ్చి ఇచ్చిన విషయాన్ని కూడా మరి అక్కడ గుర్తు చేస్తాం. మరి ఆ నేపథ్యంలోనే ఈ రెండు వర్గాలు కూడా కలిసి ఉండాలనేది మేము ఎప్పుడు స్వతభావం తెలాలని మరి కోరుకుంటూ ఆ అంశం మీద కూడా జరిగింది. ఇక మూడో అంశం వచ్చినప్పటికీ ఈ బిఎస్సి మీటింగ్లో చర్చలు ఏ అంశాన్ని చర్చించాలన్నప్పుడు మేము సూపర్ సిక్స్ కూడా చర్చిస్తామంటే ప్రభుత్వం వచ్చి కాదు మేమే దాన్ని ప్రతిపాదిస్తాం, మీరే చర్చిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. సరే, మీరు పెట్టినా మేము పెట్టినా చర్చ జరగాలి, వాస్తవ విషయాలు ప్రజలకు తెలియాలి. ఏమిటో సూపర్ సిక్స్, మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు, కానీ సూపర్ సిక్స్ బాబు ఇచ్చిన గ్యారంటీ అది మోసమని మేమంటున్నాం. 16 నెలలు అయింది, ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చిన మాట కాకుండా ఒక 3 సిలిండర్కి ఒకటో అరో సిలిండర్ ఇచ్చి మరి ముందుకెళ్తున్న ఈ నేపథ్యంలో మీరు సూపర్ సిక్స్ అంటే ఇంకా ఉన్నాయి కాబట్టి దాని మీద చర్చకి అవకాశం కావాలని కోరాం. అది చర్చ జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోనే మా సభ్యుడు ఏదైతే వాస్తవంగా ఏదైతే ఉందో ఆ వాస్తవాన్ని వాళ్ళ ఎన్నికల ముందు మన ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ ఇచ్చిన మేనిఫెస్టోని, ఆ మేనిఫెస్టోని ఇచ్చి మా సభ్యుడు వచ్చి ఆనాటి ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు అని చెప్తే, కుప్పం ఎమ్మెల్యే అని చెప్తే దాన్ని వారు కాదు అని వారు చెప్పడం జరిగింది. దాని మీద వారు ఆక్షేపణ లేదు, కాదు ఆనాడు అనలేదనే మాటని వారు అన్నారు.
సరే, ఒకవేళ ఆనాడు మా ఎమ్మెల్యే మా సభ్యుడు అనకపోతే స్పీకర్ గారు ఏ రూలింగ్ ఇస్తే ఆ రూలింగ్కి మేము కట్టుబడి ఉంటాం దాన్ని. కానీ సభా సాంప్రదాయాల ప్రకారము అందరూ కూడా గౌరవంగా ఉండాలి, సభ గౌరవాన్ని పెంచాలి. సభలో లేని వ్యక్తుల గురించి సభలను ఏకవచనంతో వారు మాట్లాడడానికి ఉండకూడదు అని వారు మా నాయకుడి మీద కొన్ని మరి పరుష మాటలు రాస్తే అవి కూడా తొలగించాలని కోరాం. దానికి ఉభయలు అంగీకరించారు. సభ సంప్రదాయ ప్రకారము చైర్మన్ గారు ఇచ్చిన రూలింగ్ని కూడా మరి అందరం కూడా ఆమోదించాం. మరి వారు వచ్చి సమయం కావాలని కోరారు. మేము కూడా సరే రేపటికి వాయిదా వేస్తాంటే వాయిదా వేయడానికి సభ అందరూ కూడా ఆమోదించారు. సభ వచ్చి రేపటికి ఈ అంశాన్ని పోస్ట్పోన్ చేసి వాయిదా వేయడం జరిగిందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మీరుంటే కేటగిరీ మీరుంటే బాగుంటుంది.
నువ్వు మాట్లాడి నువ్వు మాట్లాడాను, మీ ఇద్దరు మాట్లాడు, బాగా మాట్లాడు.
ఏం కాదు, ఉన్నాను, ఇద్దరు ఉంటాం, మీరు మధ్యలో ఉండండి,
మరి నేను చెప్పేశాను కదా, మీ ఇద్దరు మాట్లాడండి.
మీరు ఉంటే బాగుంటుంది.
మా సభ్యులిద్దరు కేటగిరీ మీద మీ ఇద్దరు కూడా ఒక నిమిషం మీతో మాట్లాడతాను. ఒక్క నిమిషం. ఉద్యోగాలు ఇస్తే అదే చెప్పాము. సభ పెద్దల సభ ఇది. చైర్మన్ గారు చెప్పారు, దీన్ని హుందాగా ఉండాలి. సభలో లేని వ్యక్తులను వచ్చి ఏకవచనాలతో కించపరుస్తూ మాట్లాడకూడదు. సభలో ఉన్న సభా నాయకులనైనా, లేదు ఇంతకుముందు ముఖ్యమంత్రులైనా, ఇంతకుముందు చేసిన మంత్రులైనా ఒక సాంప్రదాయ ప్రకారం వారిని భాష వాడాలి. కానీ అది కొద్దిగా గాడి తప్పింది, అది గాడిలో పెడుతున్నామని చెప్పి చైర్మన్ గారు చెప్పారు. అందరూ సభంతా కూడా ఏకంగా ఆమోదించింది. ఫ్యూచర్లో ఆ సాంప్రదాయాలు పాటిస్తారని నేనైతే ఆశిస్తున్నాను, జరగాలని కోరుకుంటున్నాను.
క్వశ్చన్ అది కాదు, క్వశ్చన్ అది కాదు. ఉద్యోగాలకి
ఎక్కడ జరుగుతుంది?
మినిస్టర్ అటువంటి సంప్రదాయం ఎప్పుడూ లేదు కదా,
జరుగుతుంటే ఏమంటావు? అవును, ఇక్కడ సెక్రటరీలు కాదు, అది మన గోడ అవతల కదా
అటువంటి సంప్రదాయం ఎప్పుడూ లేదు,
సార్. సార్
గతంలో ఎప్పుడూ లేదు, ఇప్పుడు జరుపుతున్నారు ఏంటన్నారు.
మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం మీరు తమరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఈ ప్రభుత్వానికి పనిచేసే కంటే ఇది పబ్లిసిటీ ఎక్కువ.
చంద్రబాబు నాయుడు తాలూకా ఆలోచన ఎప్పుడు కూడా పబ్లిసిటీతో ఇంత చేస్తే అంత అంటారు. వాళ్ళు ఇస్తున్న ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? 16,000 ఇచ్చారు. నేను 2 సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్న నేపథ్యంలో అంతకంటే ఎక్కువ ఉద్యోగాల్ని టీచర్లని అపాయింట్, పర్మనెంట్ టీచర్లు ఇచ్చాను. కావాల్సిన ఇప్పుడు లెక్కలు చెప్తాం, డిస్కషన్ కూడా. సుమారు నాకు సబ్జెక్టు కరెక్షన్ 18 నుంచి 20 వేల ఉద్యోగ మా టీచర్ ఉద్యోగాల్ని మేము పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. పెండింగ్లు ఉన్నవన్నీ కూడా ఏ సంవత్సరం ఏ సంవత్సరం ఇచ్చానో అన్నీ కూడా మీకు లెక్కలు చెప్తాను. కానీ మేము ఎప్పుడు ఇలాంటి ఆర్పాలు పోలే. ఎందుకంటే మాకు వచ్చి పబ్లిసిటీ కాదు మాకు ముఖ్యం. మాకు కావాల్సింది పని, మాకు కావాల్సింది వచ్చి వాళ్ళకి మంచి జరగాలి, మేలు జరగాలి. ఈ ప్రభుత్వానికి వచ్చి ఇంత చేస్తారు, కొండంత ఘోరం చేస్తారు, కొండంత పబ్లిసిటీ ఇచ్చుకొని ఏదో చేశామని ముద్రించేమంది కాదు. కానీ ప్రతి సంవత్సరం డిఎస్సి చేస్తున్న నిర్ణయం కూడా మేమే చేస్తాం. మేము ఆ రోజు జీవో గురించి నేను కూడా ప్రకటించాను. ఆ రోజు మిగిలిన 6,500 ఉద్యోగాలు ఇస్తూ ఆ జీవోని కూడా ఇష్యూ చేశాను. ఆ రోజు ప్రతి సంవత్సరం కూడా వచ్చే ఖాళీలన్నీ ఏ సంవత్సరం ఆ సంవత్సరమే పూరిస్తామనే విషయాన్ని కూడా నేను రికార్డెడ్గా చెప్పాను కూడా ఆ రోజు అది. కానీ మరి ఏం చేస్తాము, అధికారం ఉంది కదా అని చెప్పి చట్టాన్ని చేతితో ఇస్తూ అధికారం చేతితో ఇస్తూ వచ్చినట్టుగా వాళ్ళు పబ్లిసిటీ చేసుకుని ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్న ఆ మనుషులకి ఆ భగవంతుడే వాళ్ళకి జ్ఞానోదయం చేయాలి. ఓకేనా?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.